ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు విద్యుత్ ఆర్టిజన్ కార్మికులను కన్వర్షన్ చేయాలని టీవీఏసీ రాష్ట్ర జేఏసీ ఛైర్మన్ ఈశ్వర్ రావ్ డిమాండ్ చేశారు. జేఏసీ ఆధ్వర్యంలో ఆదిలాబాద్ విద్యుత్ శాఖ కార్యాలయ ఆవరణలో శనివారం సమావేశం నిర్వహించారు. బడ్జెట్లో కన్వర్షన్ బిల్లును ప్రవేశపెట్టాలని, లేని పక్షంలో సమ్మె చేపడుతామని స్పష్టం చేశారు.
అంటే నువ్వు ఇంట్లో పండుకోవడమే కాకుండా ఉన్న కార్మికులను కూడా ఇంట్లో పండుకునే విధంగా చేస్తున్నావు. ఇది నీకు సమంజసమా? నువ్వు ఒక కార్మిక ఆదిలాబాద్ వచ్చి నేను ఛాలెంజ్ చేసిపోతున్నా, అయితే నువ్వు కన్వర్షన్ ఇవ్వాలి, లేకుంటే మాకు వచ్చి సపోర్ట్ గా నిలబడాలి. రెండిట్లలో ఏది చేయకుండా కానీ నీకు మేము వార్నింగ్ ఇస్తున్నాము. మొహసిన్ ఖాన్ పోతే మేము ఒకసారి వస్తున్నాము, ఒక సంఖ్యలో ఒకసారి వస్తలేము. పోనీ అబ్బా జేబులోకి వెళ్ళి వెయ్యి రూపాయలు రెండు వేలు పోనీ నెల కూడా ఏం లేదు, మద్దతు ఇయ్యక తప్పదు అనే విషయాన్ని పిలిపిస్తారు. అది మన క్షేమం కోసమే. ఎవ్వరు కూడా గ్రూపులలో ఎలాంటి డౌట్లు లేపినా ఎవ్వరు పట్టించుకోకండి. మా సార్ ఇస్తాడంటే కాని పని, మా సార్ ఒక్కొంతోనే కాదు.
ఆర్టిజన్స్ అనే పేరు మీద శ్రమ దోపిడీకి గురైతా ఉన్నారు. ఈ ఇరవై వేల మందిని కన్వర్షన్ చేయాలనేది మా టీవీఏసీ జేఏసీ నిర్ణయం చేసింది. ఈ నిర్ణయం ప్రకారంగానే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులకి, ట్రాన్స్కో సీఎండీలకి, జెన్కో సీఎండీకి, డిస్కమ్ సీఎండీలకి కూడా గతంలో వినతి పత్రాలు ఇచ్చాము. మన డిప్యూటీ సీఎం గారు, అట్లా విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారికి కూడా మూడు సార్లు వినతి పత్రాలు ఇచ్చాము. ఈ ఇరవై వేల మందిని యాజ్ it is ఎవరైతే ఏ ప్లేస్లో ఉన్నారో వాళ్ళకి కన్వర్షన్ ఇవ్వడం వలన ప్రభుత్వం మీద కానీ సంస్థ మీద కానీ ఏ రకమైనటువంటి ఆర్థిక భారం పడదు. అంత సింపుల్గా కన్వర్షన్ చేయడానికి అవకాశం ఉంది. గత ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తున్నాము అని చెప్పి మోసం చేసింది. ఇదే సందర్భంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని కలిసాము గతంలో. భట్టి విక్రమార్క గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు మా ఆర్టిజన్స్ కార్మికులందరూ కూడా ప్రతి ఊరికి ఊరికి తిరిగినప్పుడు వినతి పత్రాలు ఇచ్చాము. ఇచ్చినప్పుడు వారు చెప్పింది, రేవంత్ రెడ్డి గారు కానీ భట్టి విక్రమార్క గారు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు చెప్పినటువంటి విషయం, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ని అధికారంలోకి తీసుకురండి, మీ న్యాయం చేసే బాధ్యత మాదని చెప్పి చెప్పారు. ఆ రకంగానే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. అనుకోకుండానే డీసీఎంలోకి తీసుకొచ్చాము. వారు ఇచ్చినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో అది మిగిలిపోయింది. కాబట్టి రేపు ఫిబ్రవరి ఇరవై తర్వాత బడ్జెట్ సమావేశాలు మన తెలంగాణ రాష్ట్రంలో జరగబోతా ఉన్నాయి. మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఈ ప్రభుత్వానికి, ఈ బడ్జెట్ సమావేశాల్లో ఈ ఇరవై వేల మంది ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్ ఉంది ముందుగా అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ రకంగా మా అందరికీ కూడా న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాము. దానిలో ఒక భాగంగానే మా యొక్క గోస ప్రభుత్వానికి, ట్రాన్స్కో యాజమాన్యానికి వినిపించడం కోసం ఈ నెల ఇరవయో తారీఖున చెలో విద్యుత్ సౌధ అనే పేరు మీద ఇరవై వేల మందితో ఖైరతాబాద్ చౌరస్తా నుంచి విద్యుత్ సౌధ వరకు ప్రదర్శన చేసి ఆ రకంగా ట్రాన్స్కో సీఎండీ గారిని కూడా కలవబోతా ఉన్నాము. కాబట్టి ఇప్పుడైనా గత ప్రభుత్వం మోసం చేసింది మోసం చేసిందని మీరు కూడా అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు. కాబట్టి ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి మా సమస్యని వీలైనంత త్వరగా పరిష్కారం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదే సందర్భంలో ప్రభుత్వం కనుక మొండిగా ఉండి గత ప్రభుత్వం లెక్కనే కనుక మొండిగా మా ఆర్టిజన్స్ పట్ల వ్యవహరించినట్లయితే వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్లో విద్యుత్ ఎంత ఉపయోగకరమో అంతే ప్రమాదకరం అనే విషయాన్ని కూడా ప్రభుత్వం గమనించాలి. అవసరాన్ని బట్టి మేము సమ్మె నోటీస్ ఇస్తాము. పీక్ స్టేజ్లో అంటే ఏప్రిల్ మే నెలలో అవసరమైతే మెరుపు సమ్మెకి వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి చెప్పదలుచుకున్నాము. ఆ పరిస్థితి రాకుండానే రాష్ట్ర ప్రభుత్వం మా జేఏసీని చర్చలకు పిలిచి మా సమస్యను పరిష్కారం చేస్తాదని చెప్పి ప్రభుత్వం మీద భరోసాతో ఉన్నాం మేము. Thank you.
Telangana విద్యుత్ సంస్థల పనిచేస్తున్నటువంటి ఇరవై వేల మంది ఆర్టిజన్ల ఏకైక సమస్య కన్వర్షన్ సమస్య. వాళ్ళ చదువుకు తగ్గ ఉద్యోగం ఇవ్వాలని మా టీవీఏసీ జేఏసీ పిలుపునిచ్చింది. అదే సందర్భంగా మరి ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ పట్టించుకోవడం లేయటం లేకపోవటం వల్ల మేము చలో విద్యుత్ సౌధ కార్యక్రమానికి ఫిబ్రవరి ఇరవై తారీఖున తలపెట్టడం జరిగింది. ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఏకైక సమస్య కన్వర్షన్ సమస్య. అది ఏడు సంవత్సరాలు అయిపోయింది వీళ్ళు జాయిన్ అయ్యి. వీళ్ళకంటే తర్వాత రెండు వేల పదమూడులో వచ్చినటువంటి పద్దెనిమిదిలో వచ్చినటువంటి వారు కూడా అందరికీ ప్రమోషన్లు ఇచ్చారు. ఏడేళ్ళు అయినా కూడా ఈ రోజు వరకు ప్రభుత్వం కానీ మేనేజ్మెంట్ కానీ ఏమీ పట్టించుకునే పరిస్థితి లేదు. అందువల్ల మేము ఆందోళనలో దిగాము, మేము రోడ్డు ఎక్కుతున్నాము. ఖచ్చితంగా విద్యుత్ సంస్థలో పనిచేసేటువంటి కీలక ప్రదేశాల్లో పనిచేసేటువంటి ఆర్టిజన్లు మరి వాళ్ళు గనక మెరుపు సమ్మె చేస్తే ఏ విధంగా ఉంటుందో మేనేజ్మెంట్ కూడా తెలియాలనే ఉద్దేశం మీద మేము మెరుపు సమ్మె దశలో ప్రయాణం చేస్తున్నాము. ఈ నెల ఇరవై తారీఖున ఆర్టిజన్లందరికీ మీరు చలో విద్యుత్ సౌధ కార్యక్రమం రావటానికి మేము పిలుపునియటానికే ప్రతి జిల్లా ఉమ్మడి జిల్లాలో తిరుగుతున్నాము. ఆ ఉమ్మడి జిల్లాలో భాగంగా ఈ ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా కూడా మరి రావటం జరిగింది. అందువల్ల ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి కీలక పరిణామాల్లో పనిచేస్తున్నటువంటి ఈ ఆర్టిజన్ల ఏకైక సమస్య ఇప్పుడు మాకు రావాల్సినవి చాలా ఉన్నాయి, ఉన్నా కూడా వాటి గురించి మేము వీళ్ళ రూల్ మారాలి, ఉన్నటువంటి స్టాండింగ్ రూల్స్ రద్దు చేయాలి, ఉన్న రూల్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము అడుగుతున్నాము. కన్వర్షన్ అనేది ఉన్న రూల్ని ఇంప్లిమెంట్ చేయడానికి మనం ఖచ్చితంగా మాకు ఆస్కారం ఉంది.